అయింది.
నాకే అయ్యింది.
ఉమ్.
నువ్వు తీసుకొస్తావని స్వీట్లు చూస్తే నువ్వు తీసుకురాలేదు.
తీసుకొస్తానులే.
స్వీట్లు అసలు అమ్మ ఆర్డర్ పెట్టిందట, ఇంకా రాలేదు.
మా సత్య చూడండి.
నిజంగా శ్రీమంతం అయితే మా పిల్లల పిల్లలు కూడా అయిపోతాయి, పుట్టేసి పుళ్ళు కూడా అయిపోతాయి.
హాయ్ చెప్పండి మీరందరూ. మా గ్రూప్ మీటింగ్లు అవుతున్నాయండి.
హాయ్. టూ డేస్ పడుతుంది స్వీట్స్ రావడానికి మేడం.
ఓన్లీ టూ డేసేనా?
సీత గారు పాప
మెయిన్ హెడ్ మాకు, మా హెడ్ ఆఫ్ the department మా తులసి, మా కోడలు.
వస్తుంది కేక్ వస్తుంది.
ఏ వచ్చింది వచ్చింది.
కేక్ వస్తుంది రండి. కేక్ తీసుకొస్తున్నామండి. కేక్ కటింగ్ అవుతుంది. మా గ్రూప్ మీటింగ్ అవుతుంది.
అది కాదు, భలే చేస్తుంది.
శ్రీమంతం స్వీట్స్.
ఏంటి శ్రీమంతం స్వీట్స్ అంట, వావ్! చాలా తెలివైన మా చెల్లెలు. ఎక్కడ నిజంగా అమ్మో మీ ఆయన కడప.
ఇగో అలా నాకు నాకు చూపియమ్మ.
Thank you.
మీ కొడుకుతో కదా, అరవై రూపాయలు మీకు ఇస్తున్నాను.
కడుపు ఐదు ఐదు వందలు ఇస్తారా? రూపాయలు ఇస్తారా? ఐదు వందలు ఇస్తారా?
అయితే ఇది ఇచ్చేసి రివర్స్ తెచ్చి Stool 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 stool.
ఇస్తావా అమ్మా? ఒక స్టూల్ అడగండి అమ్మా, చిన్న స్టూల్. కేక్ కట్ చేయాలా?
నేనే
మా నువ్వే, అది బాగుంది. మేమందరం ఇలాగా
సచ్చండి అగ్గి పెడితే సచ్చండి.
అక్కడ పెట్టండి, మధ్యలో మధ్యలో పెట్టండి,
ఏంటిది?
ముందు ఫోటో
ఏంటి కేక్ తెచ్చావా నువ్వు? నాకు పెట్టి తెచ్చేయాలా? ఏంటి అలాగా?
ఏంటి?
మధ్యలో పెట్టమ్మా సత్య, మధ్యలో పెట్టు.
మరి ఏంటి తెచ్చేస్తా అమ్మ, ఒకసారి అగ్గి పెట్టుంటే ఇవ్వరాదు.
కాదు, ఎవరికి చెయ్యండి, నేనే కటింగ్ చెయ్యాలా?
ఆవిడ
ఎక్కడ పుట్టించారు మరి అగ్గిపెట్టి తెచ్చి?
మాది క్యాన్సిల్ అయిపోయాయి, మా క్యాండిల్ అయిపోయాయి.
ఈ క్యాండిల్ ఏవి?
పండగ కేక్ అండి ఇది, సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇక అగ్గిపెట్టలేని ఇల్లు చూసారా? క్యాండిల్ ఎలా వెలిగిస్తారు?
Hi, happy new year.
మీ ప్రభుకి క్యాండిల్ ఎలా వెలిగిస్తారు స్వామి?
కా
అంటే
Malathi madam వచ్చారు, మేము కేక్ కటింగ్ చేయిస్తున్నాం. Advance happy new year madam.
యాపనియ్యారు ఇది.
Advance happy new year.
సరే, ఓకే. అందరూ చెప్పండి,
మీరు కేక్ కట్ చేస్తారు కదా, కేక్ కటింగ్ చేయించుకుంటున్నాం మేము.
ఎవరు చెయ్యాలి?
మీరు చేసినప్పుడు అందరూ మేము చెప్తాం అలా.
నేనా?
అప్పుడు వీడియో బాగా వస్తుంది. కేక్ నా అయ్యో కాలు తొక్కేస్తుందండి.
ఇక్కడ ఏ కార్పొరేటర్ లేరు,
ఆడపిల్లలు కూడా ఇలా చేయరు.
ఇక్కడ ఎవరు కార్పొరేటర్ లేరు.
అగ్గిపెట్టి ఇవ్వాలంటే బయటికి రావాలంట. అదేందుకమ్మా ప్లేట్లా?
కొత్త సంవత్సరం అడ్వాన్స్ గా.
ప్లేట్లో కేక్ కట్ చేయండి. ఓకే, కట్ చేయండి, కట్ చేయండి.
చిన్న కందిగా మేడం రండి.
వస్తాను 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 వస్తాను.
రాండి, ఏంటి రాండి
ఫోన్ ఎవరికో ఇవ్వండి.
అమ్మా. మీ అందరికీ ప్లేట్స్ ఇవేనా మేడం?
ఓకే
అందరూ కూడా ఇలా వేసుకొని తినవాలి. పిల్లలు, పెద్దలు, ఇవే కేక్ ప్లేట్స్.
మేడం మీరు రండి, ఫ్రంట్
అడ్జస్ట్ అయిపోండి.
క్యాండిల్ అయిపోద్ది.
ఇచ్చే ఇచ్చే ఇచ్చేద్దాం, ఇద్దాం ఇద్దాం.
అవదు అవదు, అప్పుడు అవదు. అటు అమ్మాయికి ఇవ్వండి బాగా.
పట్టుకో ఏంటి?
వీడియో మేడం రండి, రాణి చేస్తుంది
వీడియో తీయండి. కళ్యాణి, కళ్యాణి, ఆ, రాణి రాణి, కళ్యాణి, రాణి, పోనీ.
మేడం కేక్ రండి.
ఇక కేకులు కూడా పెట్టుకోవడమే ప్లేట్లు.
కేక్ లాగా రెడీ అయిపోయింది.
Ready.
Advance happy new year madam. కూర్చుని పండి,
తొందరగా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఏయ్, నువ్వు వచ్చేసి ఎవరైనా తీయమంటారు.
కూర్చోండి కూర్చోండి.
అడ్వాన్స్.
ఫస్ట్ నీకే పెట్టాలి. ఏది నీకే పెట్టాలి. హ్యాపీ ఉండు, చిన్నది ముందు పెట్టని, చిన్నదే ఎక్కువ కాదు. ఇలా పెట్టాలి, అలా నీకు తెలీదు. హ్యాపీ న్యూ ఇయర్ అలా చెప్పుకోవాలి అది గట్టిగా. ఇప్పుడు కట్ చేసి పెట్టండి అమ్మా మీరే, ఆ పనిలో ఉండండి. ఇక ప్లేట్లు కావాలంటే రెడీ.
Madam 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 చిన్నది చిన్నది ఇది చిన్నది.
ఎట్లా తోసేయండి తోసేయండి తొయ్యండి ఇప్పుడు.
Advance happy new year madam.
Thank you అమ్మా.
అమ్మాయి ఇంకా న్యూస్ పేపర్ అనుకున్నా
చాలండి అమ్మా.
అందరూ మరి
మీరు కేక్ తెస్తారంటే మంచి చీరలు కట్టున్నాం.
బుక్ అయిపోదు. అంకుల్ పేపర్లు ఎవడో ఎదురుగా ఇచ్చాడు.
అయ్యో మరి
ఏ అంకుల్ ఎవడో పైన పెట్టాడు ఇందులో.
నిండిపోతుంది కడుపు.
అది కాదు ఆయన వెళ్ళి నేను తీస్తాను, నువ్వు వెళ్ళు, నువ్వు
అలాగే ఒకటి పిల్ల.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
Advance happy new year madam.
Thank you చెప్పడానికి కూడా ఖాళీ లేదు.
తొయ్యండి తొయ్యండి తొయ్యండి. కళ్యాణి తొయ్యమ్మా, పెట్టండి. వదిన గారు ముందుకు రావాలి, వెనక్కి వెనక్కి వెళ్ళడానికి అవదా. ఆ కేకులు ఎగ్గలేదు,
అయ్యా నాకు
ఎగ్గలేదండి.
సత్య, ఇటు ఇటు దూరంగా వెళ్తే అందరినీ.
Wow super. ఇప్పుడు గట్టిగా అడ్వాన్స్ హ్యాపీ.
Lighting కూడా పెట్టే, లైటింగ్ కూడా తీయండి.
అది కూడా పెడితే స్టార్ వచ్చేస్తుంది.
చిన్న లైవ్, చిన్న లైవ్ అది సూపర్.
దూరం దూరం వాడు అలా ఆయన వచ్చేసాడు ముందు, అలా ఆయన అక్కడ వెళ్ళిపోవాలి పిల్ల, అలా ఆయన వచ్చాడు.
తాళాలు ఇవ్వాలి నాకు ఉంది. తాళాలు ఉన్నాయి అక్కడ. ఫోన్ వచ్చింది, కనపడలేదు. ఇటు ఏది నా నా ముక్కేది?
ఓకే ఇదేంటి తీసుకో.
నా అట్ట ముక్కేది? ఇది కాదు, ఇదండి ఇదండి.
ఏ ముక్కలు తీసుకోండి, ముక్కలు తీసుకోండి, ముక్కలు తీసుకోండి. ఏ ముక్కలు తీసుకోండి, ముక్కలు తీసుకోండి. మా మోటార్ ఆన్ చేస్తారు.
మా వాళ్ళందరూ కేక్ కోసం చూడండి ఎలాగ ఎగబడుతున్నారు. మా వాళ్ళు కేక్ కోసం చూడండి ఎలాగ ఎగబడుతున్నారు.
ఫ్రీ కేక్. సెక్రటరీ గారికి ఫుల్ ఎనర్జీ.
ప్రెసిడెంట్కి పెట్టండి, ప్రెసిడెంట్కి.
ఫ్రీ కేక్ అందుకే. Bye.
Bye
Advance happy new year.
Bye bye.
Enjoy
Advance happy new year. Thank you. Same to అందరూ హ్యాపీగా ఉండాలి.
ఎంజాయ్.
ఓకేనమ్మా, thank you అమ్మా.
కట్టేడే కబ్బ పడుతున్నా. దుర్గ మీ ఆయన వచ్చేస్తారు పరుగు.
Bye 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 madam, bye madam. Advance happy new year madam.
Bye అమ్మా, bye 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 అమ్మా, బాయ్.
అలా
ఇంకెవరున్నారు?
ఏ
రింకులు
ఏమండి?
డ్రింక్స్ డ్రింక్స్ బాగా ఇచ్చేసాను.
రింకులు రింకులు రింకులు
అబ్బా డ్రింకులు అటు ఇంకాను.
అవి ఎక్కడెట్టారు అక్కడ?
ఇల్లు
ఏంటో పక్కన ఎట్టారు పిల్ల ఏంటమ్మా? ఇవ్వండి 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 ఇవ్వండి.
టైం అయిపోతుంది.
మ్యాంగో ఫ్రూటీ స్పెషల్
చెంపలు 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 అది.
అయ్యో చెంపలా.
జ్యూసీ తాగండమ్మా, డ్రింక్స్ ఎనర్జీ. చూసావా డ్రింక్లు అయితే గ్యాస్ అనేసి
అక్కడికి వెళ్ళండి.
స్పెషల్ జ్యూస్ ఫ్రూటీ మేడం గారు తెప్పించారు.
ఫ్రూటీ తెప్ప మన మేడం తెప్పించింది.
హ్యాపీగా ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాం. అందరూ కూడా ఇలాగే ప్రతి సంవత్సరం హ్యాపీగా ఎంజాయ్గా మేడం గారు హ్యాపీగా అందరూ ఉండాలి అని కోరుకుంటున్నాం.
అందరికి వేయండి అమ్మా.
ఇక ఇలాగే బెస్ట్.
ఇటురమ్మా, ఇదిగో చూపి అమ్మా.
ఇవి కూడా ఇవి కూడా పారేలేదు మన కళ్యాణి, ఇవి కూడా పారేలేదు మనం.
పాప అక్కడ చూపిరా. డ్రింకులు కూడా రప్పించారా? అయ్య బాబోయ్,
ఒకటి
మా వాళ్ళందరూ చూడండి ఎంత హుషారుగా ఉన్నారు.
మ్యాంగో Mango Special.
Frooti Frooti Frooti. Bye అమ్మా,
ఏం చెప్తాను? Mango Frooti
Okay, bye bye bye, thank you madam. Okay madam, bye.
Bye అమ్మా.
నీకు ఇది
ఇప్పుడు మేడం గారు మేడం
సీత గారు,
హ్యాపీ.
మేడం గారికి ఫ్రూటీతో happy new year.
ఓకే సీత గారు, Thank you అండి, thank you thank you.
ఏది?
ఈ సెక్రటరేట్ అలా కూర్చుండిపోయారు కేక్ దగ్గర.
ఆవిడ కేక్ దగ్గర కూర్చుండిపోయిందండి.
ఆవిడ కేకు, ఆవిడ స్వీట్లు అంటే ఆనందం, అందుకే
కేకు కావాలి కేకు.
ఇలాగే వా వారాహిదేవి.
అందరు బాగా చెప్పండి, వెళ్ళిపోదాం.
Bye bye.
Bye bye, happy new year.